Hi friends, Naga Nitya Pooja Vlogsకి స్వాగతం అండి. అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. శుక్రవారం వచ్చిందంటే మన వాకిట్లో ముగ్గులతో అంతా రంగులమయంతో అంతా అలంకరణగా ఉంటుంది కదా. శ్రావణ శుక్రవారాలు వచ్చినాయి అంటేనే ఆడోళ్ళకి ముగ్గులు పూజలు తో బిజీగా ఉంటారు. శుక్రవారం ఇంకా స్పెషల్గా ఉంటారనమాట. వాకిళ్ళలో ముగ్గేసుకుంటే వాటిలో రంగులు వేసుకుని ఆ శుక్రవారం పూట వాకిళ్ళ ముందు మనం చూస్తుంటే ఎంతో అందంగా కనిపిస్తాయి కదా. నేనైతే పద్మం ముగ్గు వేసుకుంటున్నాను అనమాట. ప్రతి శుక్రవారం పద్మమే వేసుకుంటా. అందులోనే పీట కూడా వేసుకుని పసుపు కుంకాలతో అయితే గడపని వాకిళ్ళని అలంకరించుకున్నాను అనమాట. మీ అందరికి గనక నా వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం ముందుగా శ్రావణ శుక్రవారం అప్పుడు లేసే చేసేది ఇదే కదా. మనం మా లక్ష్మీదేవిని ముందుగా ముగ్గులేసి వాకిళ్ళు అవి శుభ్రం చేసి ఆహ్వానిస్తామన్నమాట. అట్లాగే ఇంటి ముందు మనకి దిష్టి పోవటం కోసం ఉప్పులో నిమ్మకాయ పసుపు నిమ్మకాయకి పసుపు కుంకుమ రాసినవి గడప ముందు పెట్టానమాట. మనకి శుక్రవారం వచ్చిందంటే మనం కాళ్ళకు పసుపు కూడా రాసుకుని నిండుగా ఆడవాళ్ళు కనిపిస్తారు కదా. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు.